నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో యూట్యూబ్ చూస్తున్న వారికి, మరి సంఘ బిడ్డలందరికీ, గ్రూప్లో ఉన్న వారికి అందరికీ కూడా మరి క్రిస్మస్ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, మనము క్రిస్మస్ దినాల్లో ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ డిసెంబర్ 21వ తేదీన మనము ఈ రీతిగా మనల్ని దేవుడు సజీవుల సంఖ్యలో ఉంచి ఉన్నాడు. మరి ఈ డిసెంబర్ 21వ తేదీని ఏమంటారు అంటే దీనికి ఒక ప్రత్యేకత ఉంది జాగ్రఫీలో. దీన్ని యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ప్రపంచ ధ్యాన దినోత్సవంగా, వరల్డ్ మెడిటేషన్ డేగా డిక్లేర్ చేసింది. మరి ధ్యానం ఎంతో గొప్పది. వారు ఏ ఉద్దేశంతో చెప్పారో కానీ బైబిల్ గ్రంథంలో ధ్యానాన్ని, మెడిటేషన్ నుండి వచ్చినటువంటి పదమే మెడిసిన్. కాబట్టి దేవుని వాక్యాన్ని దివారాత్రులు ధ్యానిస్తే ఆ వాక్యము నిన్ను, అది నీకు ఔషధంగా మారి నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా దేవుడు నీకు ఇమ్మానియల్గా నీకు తోడుగా ఉంటా ఉంటాడు. కాబట్టి వాక్యమే దేవుడు. కాబట్టి ఆయన ఇమ్మానియల్గా మరి ఈ దినాల్లో మనం ఆయన్ని జ్ఞాపకం చేసుకోవడం మనకెంతో ఆశీర్వాదకరమని ప్రభు నామములో తెలియజేస్తూ ఉన్నా. ప్రియులారా, మరి ఈ యొక్క డిసెంబర్ 21వ తేదీని శీతాకాలపు అయనాంతం అని కూడా అంటూ ఉంటారు. మరి ఇది మహాసంయోగం అని ఇంకా రకరకాలుగా పిలుస్తూ ఉంటా ఉంటారు. మరి ఈరోజు వాతావరణ శాఖ వారు తెలియజేసింది ఏంటంటే, ఈరోజు మధ్యాహ్నం 3 గంటల 33 నిమిషాలకి సూర్యుడు మకర రాశికి ఎగువన ఉన్నట్లుగా, అంటే ఇది జ్యోతిష్ శాస్త్రపు ప్రాముఖ్యత కలిగినటువంటి దినం కూడా. దీన్ని యూనిక్ ఆస్ట్రోనామికల్ సిగ్నిఫికెన్స్ అని కూడా పిలుస్తారు. ప్రియులారా, మరి గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారము ఇది సంవత్సరంలో 355వ రోజు. ఈ డిసెంబర్ 21 అనేది లీపు సంవత్సరంలో 356వ రోజు. ఎందుకంటే ఫిబ్రవరి మాసానికి ఒక రోజు 29వ రోజు వస్తే అది 356వ రోజు అయింది, లేదంటే 355వ రోజు. మరి సంవత్సరాంతానికి ఇంకా 10 రోజులు మిగిలి ఉన్నాయి అని మనకు తెలియజేసేటువంటి రోజు కూడా డిసెంబర్ 21వ తేదీ. మరి మనము దీన్ని ప్రపంచ యోగా దినోత్సవానికి ముందు 6 నెలలకి, ప్రపంచ యోగా దినోత్సవం తర్వాత, సారీ, ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటాం కదా జూన్ 21. ఆ జూన్ 21 నుండి తర్వాత 6 నెలలకి కరెక్ట్గా ఈ వరల్డ్ మెడిటేషన్ డే వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ రీతిగా మరి చాలా దినాల తర్వాత దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ మీ మధ్యకు యూట్యూబ్ ద్వారా రావటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేశాడు. మరి యుఎస్లో అయితే ఈ తేదీని శీతాకాలపు ప్రారంభ దినంగా పరిగణిస్తారు. అంటే అది స్టార్టింగ్ డే అనమాట వాళ్ళకి. మనమేమో దాదాపుగా ఇప్పుడు తీవ్రమైన చలితో ఉండేటువంటి దినాలలో మనం ఉంటాము. మరి ఈ చలి దినాల్లోనే మరియమ్మ గారు యేసు ప్రభువుని ఆమె నొప్పులు పడుతూ జన్మనిచ్చి ఆమె ఆ యొక్క సత్రం దగ్గరికి వెళ్ళినట్లుగా, సత్రములో స్థలం లేకపోతే ఆమెను ఆయన్ని మరి ఆ యొక్క యేసుబాబుని మరి డెలివరీ అయ్యి ఆమె పశువుల తొట్టిలో పరుండబెట్టినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం ఇది లూకా సువార్త మరి 2వ అధ్యాయంలో చదవచ్చు. మరి ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి అతనికి పొత్తిగుడ్డలు చుట్టబడి సత్రములో స్థలము లేనందున వారు ఆ యొక్క పశువుల తొట్టిలో పరుండబెట్టిరి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ పశువుల తొట్టి అని అంటానికి మరి ఇంగ్లీష్లో మ్యాంగర్ అనేటువంటి పదాన్ని వాడారు. మ్యాంగర్ అంటే మనం పశువుల తొట్టి అంటే సహజంగా కుడితి పోసే తొట్టెనో లేదంటే గడ్డి వేసే తొట్టెనో అనుకుంటాం. కానీ నిన్నటి దినాన మరి మన మధ్యలోకి మరి సహోదరులు పాల్గా అన్నగారు మన మధ్యలోకి వచ్చి ఈ విషయాన్ని వివరించారు. కానీ మనము ఇంగ్లీష్లో చూస్తే మ్యాంగర్ అంటే అన్ ఓపెన్ బాక్స్ అని రాయబడింది. An open box to feed cattle or horses అంటే గుర్రాలు కానీ పశువులు కానీ తినటానికి ఆ యొక్క గడ్డిని అలాగా ఒక గడ్డి, ఎండుగడ్డి కట్ట మొత్తాన్ని కూడా పట్టేటువంటి ఒక చిన్న రేకుల షెడ్ లాగా ఇలాగుండి, రేకుల్లాగా అంటే మరి ఆ రోజుల్లో ఏమేశారు మరి దానిపైన కింద కూడా ఆ గడ్డి కిందకి పడిపోకుండా దానికి ఒక చిన్న టేబుల్ లాగా ఒక మంచి అరేంజ్మెంట్ చేసి అది మధ్యలో ఉంటుంది గడ్డి.